Welcome to BSR news. BSR news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం దర్శి హై స్కూలు మరియు కాలేజీ గ్రౌండ్లో ఉన్నాం. ఇక్కడ రేపు కబడ్డీ పోటీలు జరగబోతున్నాయి. ఈ జరగబోయేటటువంటి కబడ్డీ పోటీలు రాష్ట్ర స్థాయిలో ఉంటాయి. రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి కబడ్డీ జట్లు, వివిధ కబడ్డీ జట్లు ఇక్కడికి రాబోతున్నాయి. ఇక్కడ ఒక ప్రో లెవెల్లో, ప్రో రేంజ్లో రాత్రిపూట వెలుతుర్లు, ఫ్లడ్ లైట్ల వెలుతుర్లు ఇక్కడ కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు. మనతో పాటు ఇప్పుడు నిర్వాహకులు ఉన్నారు. నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం, ఎన్ని టీంలు రాబోతున్నాయి, ఎక్కడి నుంచి రాబోతున్నాయి, ఎన్ని మ్యాచ్లు జరగబోతున్నాయి, ఎన్ని రోజుల ప్రోగ్రామ్ ఇది ఉండబోతుంది, ఈ రాష్ట్ర స్థాయి పోటీలు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఎలాంటి ఏర్పాట్లు ఇక్కడ చేస్తున్నారు, అలాగే BSR news ఈ మొత్తం ప్రోగ్రామ్ని లైవ్ టెలికాస్ట్ చేయబోతుంది, దాని గురించి కూడా వీళ్ళని అడుగుదాం, అసలు ఎలాంటి ప్రాసెస్ ఇక్కడ నడుస్తుందని. నమస్తే సార్, చెప్పండి అసలు పరిస్థితి ఏంటి కబడ్డీ పోటీలు ఎప్పటి నుంచి, రేపటి నుంచేగా?
రేపు సాయంత్రం 6 గంటలకి కబడ్డీ పోటీలు ప్రారంభమవుతాయి. ఇప్పటికీ పురుషులు 12 జట్లు, మహిళలు 12 జట్లు రావటానికి సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని జట్లు వచ్చేసి ఉన్నాయి. ఇప్పటికే ఏర్పాట్లు కూడా అన్ని పూర్తిగా వస్తున్నాయి. రేపు ఉదయానికి అన్ని మ్యాట్లు కూడా వేసేస్తాం.
కింద మ్యాట్ కంప్లీట్ గా
కింద పూర్తిగా మ్యాట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మరి మంచు
మంచు కోసమని ఈ నెట్ను కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. గతంలో మంచు వల్ల ఇబ్బంది పడుతుంది, మ్యాట్ల మీద జారుతున్నాయని. ఈసారి అటువంటి ఇబ్బంది జరగకుండా ఉండటానికి మ్యాట్లు నెట్ తెప్పించాం. నెట్ కూడా కడుతున్నాం. ఫ్లడ్ లైట్లన్నీ పూర్తవుతున్నాయి. రాష్ట్ర స్థాయిలో మొత్తం ప్రో కబడ్డీ తరహాలో, ఇప్పుడు మన మా టీవీలో వస్తున్నటువంటి ప్రో కబడ్డీ తరహాలో ఫ్లడ్ లైట్ వెలుతురులో మ్యాచ్లు జరుగుతాయి.
ఓకే,
మంచి టీములన్నీ, మంచి టీములు వస్తున్నాయి. ఈ పోటీలని ప్రత్యక్షంగా తిలకించడానికి మా దర్శి ప్రజలకి మంచి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పోటీలను తిలకించడానికి భారీ సంఖ్యలో మేము ఆహ్వానిస్తున్నాం. అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము ఏర్పాట్లు చేశాము. గతంలో ఈ మెస్ కూడా లేదు,
ఇది కూడా ఏర్పాటు చేశారు.
కొంచెం ఇబ్బంది కలిగింది. ఇప్పుడు ఆ ఇబ్బంది కూడా లేకుండా చుట్టూ మెస్ కూడా ఏర్పాటు చేసాం. ఎవరు ప్లేయర్స్కి ఇబ్బంది కలిగించకుండా ప్రేక్షకులు కూర్చోడానికి అన్ని కుర్చీలు ఏర్పాటు చేస్తున్నాం. బాగా మాకు చేతనైనంతలో ఎటువంటి లోట్లు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నాం.
ప్రేక్షకులు కూడా ఇబ్బంది గ్యాలరీ, ఓకే, ప్రేక్షకుల గ్యాలరీ కూడా ఉంది.
ప్రేక్షకులకు కూడా ఇబ్బంది లేకుండా గ్యాలరీ కూడా ఏర్పాటు, ప్రేక్షకుల గ్యాలరీ కూడా ఏర్పాటు చేస్తాం.
రైట్ సార్, మీరు చెప్పండి పరిస్థితి ఏంటి, ఎంతమంది ఇక్కడ ప్రేక్షకులు రావచ్చు అనుకుంటున్నారు, అలాగే ఎన్ని కోర్టులు ఏర్పాటు చేస్తున్నారు, కోర్టుల ఏర్పాటు కూడా వచ్చిందా?
గర్ల్స్ కోర్టు ఒకటి ఉంటుంది, బాయ్స్ కోర్టు ఒకటి ఉంటుంది. కనీసము మన దర్శి టౌన్ లో పరిస్థితి ఏంటంటే కబడ్డీ అంటే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. కనీసం ప్రతి మ్యాచ్కి వచ్చేసి 1500 నుంచి 2000 దాకా పీపుల్స్ రావడానికి అవకాశాలు అనేవి. అందుకనేసి మేము ముందుగానే మైక్ పర్మిషన్లు కానీ అన్ని తీసేసుకున్నాం. పోలీసు వారు కూడా మాకు సపోర్ట్ గానే ఉంటారు. అందుకని ఒక ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ ని, ఇద్దరు జెంట్స్ కానిస్టేబుల్స్ కూడా సిఐ గారు, ఎస్ఐ గారితో మాట్లాడేసి వాళ్ళని అడిగేసి వాళ్ళ ద్వారా తెప్పించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నాము.
మరి ఆటగాళ్ళకి హెల్త్ రిలేటెడ్
దానికి వచ్చేసి మన జమాల్ హాస్పిటల్ ఉంది. భాషాగా డాక్టర్ గారు లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళ స్టాఫ్ ని తీసుకుని వచ్చి ఇక్కడ వ్యవహరించి ఉన్నారు. వాళ్ళు సిబ్బంది ఇక్కడ ఉండేసి, డాక్టర్ గారు కూడా ఇక్కడ 3 డేస్ మ్యాచెస్ జరిగేటప్పుడు ఉండేసి ఆయన కూడా చూసుకుంటారు.
నైట్ టైం మ్యాచ్లు జరుగుతున్నాయి కాబట్టి ప్రేక్షకులు చూడటానికి వస్తారు. పురుషులు, స్త్రీలు అంటున్నారు కాబట్టి మహిళలు కూడా రావచ్చు చూడటానికి.
వస్తారు.
వాలంటీర్స్ ఏర్పాటు కూడా జరిగింది.
వాలంటీర్స్ ఉంటారు. మహిళలు కూడా సపరేట్ చైర్స్ తీసేస్తాం. మామూలుగా ఇప్పుడు ఈ కోర్టులో కానీ, బాయ్స్ కోర్టులో కానీ, గర్ల్స్ కోర్టులలో స్త్రీలు ఎవరు వచ్చినా సరే వాళ్ళ వరకు పక్కాగా చైర్స్ వేసి అందులో ఎవరు కూర్చోవటానికి లేదు. జెంట్స్ వాళ్ళు సపరేట్ ఏర్పాటు చేసిన అంతవరకు.
రేపు మధ్యాహ్నానికి పూర్తి ఏర్పాట్లు అయిపోతాయి అంటారా?
టోటల్ గా రేపు అంతే, 11, 10 కల్లా కంప్లీట్ అయిపోతుంది. ఏం బ్యాలెన్స్ ఏం ఉండదు అక్కడ.
టీంలు కూడా
ఈ నైట్ కే కరెంట్ కూడా మొత్తం తిరిగేస్తాయి లైట్లు కూడా, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మీరు మా తరపున ఈ BSR news వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. ఇవి మీరు ఒక ఉన్నతమైన స్థాయికి ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దర్శి ప్రజలకి కానీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళకి కానీ కూడా మీ ఛానల్ ద్వారా పబ్లిక్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
Thank you. చూస్తూనే ఉండండి BSR news. ఇక్కడ పరిస్థితి చూస్తుంటే మొత్తం ఆల్మోస్ట్ తయారైపోతుంది. ప్రో కబడ్డీ అంటే దాదాపు ఒక మంచి ఒక నేషనల్ టీవీలో చూసే విధంగా ప్రో కబడ్డీ కనిపిస్తుంది. ఆ విధంగా మంచి ఫ్లడ్ లైట్ల వెలుతురులో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి జట్టులు తీసుకుని వచ్చి ఆడే ప్రయత్నం జరుగుతుంది. 12 జట్లు వస్తున్నాయి, స్త్రీ పురుషులు ఇద్దరు టీంలు వస్తున్నాయి. ప్రేక్షకులు కూర్చొని చూసేదానికి కూడా గ్యాలరీ ఏర్పాటు జరుగుతుందని చెప్పి నిర్వాహకులు మనతో చెప్తూ ఉన్నారు. అలాగే ఈ మొత్తం ప్రోగ్రామ్ ని BSR news channel ప్రత్యేకంగా లైవ్ ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేస్తుంది. నిర్వాహకులు దీనికి సహకరిస్తున్నారు. ఈ లైవ్ ప్రోగ్రామ్ లో స్కోర్ బోర్డు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తుంది BSR news. ఖచ్చితంగా స్కోర్ కూడా లైవ్ లో వచ్చే విధంగా స్కోర్ ఏర్పాటు కూడా చేస్తున్నాం. చూస్తున్నాండి BSR news. Thank you. Right.